ఈ నెల 21న జరిగిన ఎన్కౌంటరు పచ్చి బూటకము, చాలా దుర్మార్గంగా ఏకపక్షంగా జరిగిన కాల్పులని బంధుమిత్రుల సంఘంగా మేము ఖండిస్తున్నాము. మిత్రులారా, ప్రభుత్వం చాలా అమానవీయంగా ఉన్మదంతో ఉంది. ఒక మాటలో చెప్పాలంటే మతోన్మాదంతో కూడా ఉంది. ఈరోజు మావోయిస్టుల పేరున ఆదివాసీలను, ప్రజలను, ప్రజా సంఘాలను ఇబ్బందులు పెట్టడమే కాకుండా మావోయిస్టు రహిత భారతం అంటూ ప్రజలని చంపేస్తూ హేయంగా ప్రవర్తిస్తుంది. అందులో భాగంగానే మావోయిస్టులు పార్టీ నాయకుడు నంబల కేశవరావుని, అట్లాగే నాగేశ్వరరావుని, ఇదే హైదరాబాద్కు సంబంధించిన విజయలక్ష్మి, వరంగల్కు సంబంధించిన రాకేష్లను కూడా ఈరోజు బూటకపు ఎన్కౌంటర్లో చంపేశారు. ఈ చంపేశారనే పదం మనం ఎందుకు వాడుతున్నామంటే, ఏకపక్ష కాల్పులైతే రెండు వర్గాల వాళ్ళు భయాందోళనతో ఉండాలి, ఏకపక్ష కాల్పులైతే రెండు వర్గాల వాళ్ళు ప్రాణాపాయ స్థితిలో ఉండాలి. కానీ ఒకవైపు ఒక్క గాయాలు జరగలేదు, ఇంకోవైపు సాయుధులైన 27 మంది చనిపోయారని చూపిస్తున్నారు. అట్లాగే ఈరోజు చూస్తే డిఆర్జీ పోలీసు బలగాలు గుండాల్లా ప్రవర్తిస్తూ అతి హేయంగా శవాలని ఒక చోట కుప్పేసి వాటి దగ్గర నృత్యాలు చేస్తూ ఆనందంగా హేళనగా ప్రవర్తిస్తున్నారు. ఇదే మానవీయము. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇలాంటి ఉన్మద స్థితిని రెచ్చగొట్టడాన్ని ప్రజాస్వామిక వాతావరణం అందామా? మనుషుల్ని పట్టుకొని జైల్లో పెట్టే అవకాశం ఉన్న చోట కూడా వాళ్ళని చిత్రవత చేసి చంపుతూ రోజుల తరబడి కుళ్ళబడేలా చేస్తూ వాళ్ళ కుటుంబాలకి తెలియజేయకుండా, కుటుంబాలకు తెలిసి నంబల కేశవరావు కుటుంబాన్ని రమ్మని చెప్పి అక్కడికి వెళ్ళిన తర్వాత 2 గంటలు సాధారణంగానే ఉండండి ఇస్తామని చెప్పి కరెక్ట్గా 11 గంటలు కాగానే కేంద్ర ప్రభుత్వం నుండి మాకు ఉత్తర్వులు వచ్చాయి, మీరు వెంటనే ఇక్కడికి వెళ్ళి వెళ్ళిపోవాలి, ఛత్తీస్గఢ్లో ఉండడానికే మేము అంగీకరించాము అంటూ పోలీసు బలగాలతో వెనక్కి పంపించి భయాందోళనకు గురి చేశారు. అట్లాగే వరంగల్ నుండి వెళ్ళిన కుటుంబం ఇప్పటికీ 3 గంటల నుండి ఫోన్లు కలవట్లేదు, భయాందోళనలో ఉన్నాము. అట్లాగే ఇంకా నాగేశ్వరరావు కుటుంబం ఇప్పుడు బయలుదేరడానికి సిద్ధంగా ఉంది. అయినప్పటికీ ఈ ఉన్మద దుర్మార్గమైన అప్రజాస్వామిక చర్యల్ని మేము ఖండిస్తూ న్యాయ పోరాటం చేస్తాము. అందుకే కోర్టులో కూడా ఈరోజు హైకోర్టులో ఆంధ్ర తెలంగాణ హైకోర్టులో ఆ కుటుంబాలు పిటిషన్ వేసి న్యాయ పోరాటం చేస్తున్నాయి. అట్లాగే ఆ కుటుంబాలలో కొద్దిమంది సభ్యులు అక్కడి దాకా వెళ్ళి మన ప్రభుత్వాల అమానవీయ చర్యలలో ఎక్కడో మానవత్వం ఉందేమో అని వెతకడం కోసం అక్కడ వెళ్ళారు. ఆ వెళ్ళిన వాళ్ళ ఆచూకీ కూడా మాకు ఇప్పటి వరకు తెలియట్లేదు. వాళ్ళని ఏమైనా అరెస్ట్ చేసి ఉంటే వెంటనే విడుదల చేయాలని, శవాలను వెంటనే కుటుంబాలకు అప్పజెప్పాలని, ఈ ఆపరేషన్ కగార్ను ఆపివేసి వాళ్ళతో చర్చలు జరపాలని, శాంతి చర్చల కోసం ప్రయత్నం చేస్తున్న మేధావులు, బుద్ధిజీవులు అంతా కూడా ఈ ఉన్మత చర్యను ఖండించాలని, ప్రభుత్వానికి హితబోధ చేయాలని బంధుమిత్రుల సంఘంగా డిమాండ్ చేస్తున్నాం. జోహార్ల అమరవీరులకు.